Hi guys, good morning అండి. శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ఈ శారీ పేరప్ చేశానండి. ఈ శారీ ఏంటంటే కేరళ శారీస్ అండి. ఓనం అప్పుడు కేరళ వాళ్ళు ఎక్కువ ఉపయోగిస్తారండి. కేరళ సాంప్రదాయమైన శారీ అన్నమాట ఇది. అక్కడే నేస్తారండి. ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ప్యూర్ కాటన్ అన్నమాట. చాలా బాగుంటాయండి. కట్టుకుంటే మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఇది మా పాప కేరళ వెళ్ళినప్పుడు తీసుకొచ్చిందండి. తను యూనివర్సిటీలో సెమినార్ జరిగితే కేరళ వెళ్ళిందండి. కేరళ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది అనమాట 2 శారీస్. ఇలా వస్తుందండి శారీ మొత్తం. ప్యూర్ కాటన్ అనమాట. పళ్ళు వచ్చి దీనికి వర్క్ వచ్చిందండి. అందుకని కొంచెం ఎక్కువ అనమాట శారీ. ఒక్కోటి 2000 పడిందండి ఇలా వర్క్ రావడం వల్ల. చాలా చాలా బాగుందండి. అంతకుముందు ఒక శారీ తీసుకొచ్చింది, అప్పుడు 1000 రూపీస్ పడిందండి. ఇలా ఎక్కువ వర్క్ లేదు. ఇప్పుడు వర్క్ రావడం వల్ల ఇలా 2000 రూపీస్ పడిందండి. 2 శారీస్ తెచ్చిందనమాట. ఒకటి గోల్డ్ కలరు, ఒకటేమో కాపర్ కలర్ అండి. కానీ కట్టుకుంటే చాలా చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంటుందండి శారీ అయితే. కాటన్లో చాలా మంచి ఇది ఉపయోగిస్తారనమాట. ఏ విధమైన చిన్న ఇది కూడా ఉంటుందండి, ఉండదు, అంత బాగుంటుందండి. దీనికి కాలర్ నెక్ బ్లౌజ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి కాలర్ నెక్ కుట్టించుకున్నానండి. కట్టుకున్నప్పుడు మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఎవరైనా కూడా ఇవి ఓనం శారీస్ తీసుకోవచ్చండి. మనం కూడా తీసుకుని పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే చాలా అఫీషియల్గా కూడా అఫీషియల్ లుక్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇలా బార్డర్ వస్తుంది అనమాట. పైన కింద ఇలా బార్డర్ వస్తుంది. బార్డర్ వచ్చి అక్కడక్కడ బుట్టాలు వస్తాయండి. ఇగో పళ్ళు ఇలా బార్డరు, కింద కూడా ఇలా బార్డర్ వస్తుంది. ఇలా బార్డర్ వస్తుందండి కింద కూడా. ఇక పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఇచ్చాడనండి. పళ్ళు అయితే చాలా రిచ్గా ఇచ్చారు. చాలా బాగుంటుందండి. అంటే సమ్మరు పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మిగతా రోజుల్లో కూడా మనం బయటికి వెళ్ళినప్పుడు కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి శారీ అయితే. మనకి ముందు మెయిన్గా కంఫర్టబుల్గా ఉంటుందండి. చూసే వాళ్ళకి చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. కేరళ శారీస్ చాలా బాగుంటాయండి. నేను అంతకుముందు కూడా కట్టాను. ఇప్పుడు కూడా మళ్ళీ మా పాప తీసుకొచ్చిందనమాట. అక్కడికి వెళ్ళాం కదా అని తీసుకొచ్చిందండి, గుర్తుగా ఉంటుందని. చాలా బాగుంటాయండి. మనకి ఇక్కడ కూడా దొరికేస్తున్నాయి, కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు అక్కడ మీద. అంటే అక్కడే తయారీ కాబట్టి అక్కడ కొంచెం తక్కువకు దొరకవచ్చండి. ఇక్కడ కొంచెం ఎక్కువ దొరకవచ్చు, కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి అందరూ, లేడీస్ అందరూ, చాలా బాగుంటాయి. Okay guys, thank you.